Mathruka T V ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో IFTU జాతీయ ఉపాధ్యక్షులు ప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఈరోజు వరంగల్లో జరుగుతున్నటువంటి భారత్ బచావో సదస్సుకి వారు రావడం జరిగింది. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
ప్రసాద్ గారు, అంటే మేము మాతృక స్టూడియో ద్వారా మిమ్మల్ని ఒక విషయం వివరణ అడగాలనుకుంటున్నాం.
చెప్పండి. చెప్పండి.
ఏంటంటే IFTU అంటే మీరు ఒక ఎంఎల్ పార్టీకి సంబంధించినటువంటి ఒక సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ ప్రజల్ని ఏకం చేయడానికి ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం అంటే ఎంఎల్ పార్టీ సిద్ధాంతం పరంగా మాట్లాడుతున్నాను.
సరే
అంటే ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం పనికిరాదు, దీని స్థానంలో ప్రజలకు కావాల్సినటువంటి రాజ్యాంగాన్ని, ఒక నూతన రాజ్యాంగాన్ని తీసుకురావాలి అనేటువంటి అవగాహనతో సిద్ధాంతంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు మీరు. అలాంటి మీరు ఇప్పుడున్నటువంటి రాజ్యాంగాన్ని కాపాడాలని, ఆ విలువల్ని కాపాడాలని భారత్ బచావో కార్యక్రమం జరుగుతుంది. అంటే రెండు భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నటువంటి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. సో ఈ దీన్ని మేము ఎట్లా అర్థం చేసుకోవాలి? దీనికి మీరు ఇచ్చే వివరణ ఏంటి?
సరే, మీ ప్రశ్న ఒక హేతుబద్ధమైందే. అట్లాంటి సందేహాలు వచ్చే అవకాశం ఉంది, వైరుధ్యం ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. అయితే ఉపరితల దృష్టితో చూస్తే ఆ వైరుధ్యాలు ఉంటాయి. అయితే ఏది కూడా స్థలకాలాదులతో సంబంధం లేకుండా ఏది ఉండదని చెప్పి సాపేక్షిక సిద్ధాంతం చెప్పింది సైన్స్లో. ఐన్స్టీను ప్రతిపాదించిన థీరీ ఒకటి ఉంది. ఏది కూడా అంటే స్థలకాలాలంటే స్పేస్ అండ్ టైంని బట్టి ఉంటాయి ఏదైనా. మేము ఒక కాలంలో ఒక సందర్భంలో రాజ్యాంగాన్ని ఎత్తివేయాలి, రాజ్యాంగాన్ని నిర్మూలన చేసి ఒక సాయుధ విప్లవం ద్వారా నూతన ప్రజాతంత్ర రాజ్యం, తద్వారా సోషలిస్ట్ రాజ్యాన్ని ఏర్పరచుకోవాలని మేము భావించిన వాళ్ళమే. ఈరోజు ఆ రాజ్యాంగ హక్కుల్ని కాపాడాలని, ఆ హక్కులు కాపాడబడాలంటే రాజ్యాంగం కూడా ఉనికిలో ఉంటేనే అది సాధ్యమవుతుంది కదా అని ఏదైతే వేదికలు ఏర్పాటు చేసి సభలు ఏర్పాటు చేశారో వాటిలో మేము భాగస్వామ్యం అవుతున్నాం. నిజమే, అది వైరుధ్యంగానే ఉంటుంది. అయితే మేము ఒక పాత ఇంటిని ఇది తీసివేయాలి, ఈ పాత గుడిసెని తీసివేయాలి, పైన సూర్యుడు కనిపిస్తున్నాడు, కింద వర్షం వస్తే తడిసిపోతుంది, ఈ గుడిసెని ఎత్తివేసి ఇక్కడ పక్క గృహ నిర్మాణం జరగాలని డిమాండ్ చేసిన మాట నిజమే. కానీ ఇవాళ మేము నూతన గృహ నిర్మాణం చేయడానికి కావలసిన సాధన సంపత్తి సమకూరకముందే ఆ ఉన్న గుడిసెను కూడా మా చేతుల్లో నుంచి తొలగించడానికి ఇవాళ బుల్డోజర్లతో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ గుడిసెనైనా మనం కాపాడుకోవాలి అనే డిమాండ్ చేయాల్సిన పరిస్థితిలోకి ఈ దేశంలో ప్రజాతంత్ర ఉద్యమం నెట్టబడిందని మేము అభిప్రాయపడుతున్నాం. అందుకే మీకు స్పేస్ అండ్ టైం, స్థల కాలాదులను బట్టి ఉంటుంది. మేము ఒక కాలంలో ఉద్యమించి ఆ గుడిసెని పీకివేసి కొత్త నూతన గృహ నిర్మాణం జరగాలని కోరుకునే స్థాయికి ఉద్యమం ఎదిగినప్పుడు మేము దాన్ని కూల్చివేయాలన్నమాట నిజం. కానీ మా ఉద్యమం బలహీనపడింది, అవతల ఉద్యమం బలపడింది. గుడిసెను కూల్చడానికి ప్రయత్నం చేస్తారు. మాకు సొంత ఇల్లు రానివ్వకపోగా, పక్కా గృహ నిర్మాణం జరగనివ్వకపోగా, అంటే నూతన సామాజిక వ్యవస్థ నిర్మాణం చేసుకునే శక్తి మాకు రాకముందే ఉన్న గుడిసెను కూడా బీకేసి ఈ చిన్న నీడను కూడా లేకుండా చేసేటప్పుడు మమ్మల్ని ఎడారిలో బ్రతుకులుగా మార్చే పరిస్థితి ఈ వ్యవస్థ వచ్చినప్పుడు మేము ఆ గుడిసెని కాపాడుకుంటేనే రో రేపు నూతన గృహ నిర్మాణం జరగ జరపగలమని భావిస్తున్నాం కనుక ఆ గుడిసెని కాపాడుకోవాలని, ఆ సూర్యరశ్మి ఎలిగి వర్షం కురుస్తుంటే తడిసేటటువంటి ఆ చిల్లుల గుడిసెను కూడా కాపాడుకోవాల్సిన దిక్కుమాలిన పరిస్థితుల్లోకి ఈ దేశంలో ప్రజాతంత్ర ఉద్యమం వెళ్ళిందని మేము భావిస్తున్నాం. ఈ కారణంగా మేము ఆ రాజ్యాంగ హక్కులను కూడా రక్షించుకోవాలి. ఆ రాజ్యాంగం మాకేమి ఈ దేశ ప్రజలకి పెద్దగా ఒర ఒరగబెట్టింది ఏమీ లేదు, కానీ కొన్ని హక్కులు ఇచ్చింది, కొన్ని పరిమితులు ఇచ్చింది. ముఖ్యంగా అట్టడుగు శ్ర అట్టడుగు వర్గాలకి, అట్టడుగు సామాజిక వర్గాలకు కొన్ని రిజర్వేషన్లు కల్పించింది. అదేవిధంగా పీడితులు తాడితులకు కూడా దుఃఖాన్ని కన్నీటిని కనీసం తుడి తుడిచేంత వరకైనా అది హెల్ప్ చేసింది, సహాయపడింది. దాన్ని కూడా లేకుండా రేపు ఫాసిస్టు రాజ్యంగా, పచ్చి పరమ ఫాసిస్టు రాజ్యంగా దీన్ని మార్చడానికి ఫాసిస్టు శక్తులు ప్రయత్నం చేస్తున్న దశలో మేము ఆ గుడిసెనే, ఆ రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగ హక్కులను కూడా కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తున్న దశలోకి వెళ్ళిపోయాం. చెప్పండి.
మీరు గుడిసె అన్నారు. గుడిసె అంటే రాజ్యాంగం. సో రాజ్యాంగాన్ని కూల్చాలని చెప్పి చూస్తున్నారని చెప్పి అన్నారు కదా. అసలు ఈ రాజ్యాంగాన్ని నిర్మించింది ఎవరు, కూల్చాలనుకుంటున్నది ఎవరు? దీని గురించి కొంచెం వివరణ ఇవ్వండి.
ఇది మంచి వివరణే అడిగారు. రాజ్యాంగ వ్యవస్థని నిర్మించింది ఎవరు, కోల్చాలనుకున్నది ఎవరు, మీరెందుకు ఈ ఒక స్థితి నుంచి మరొక స్థితికి నెట్టబడ్డారు అనే ప్రశ్న కూడా అందులోనే ఉంటుంది ఇమిడి. నిజమే, అది మంచిదే, అవసరమైందే. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఇక్కడ పరిపాలన సాగించే కాలంలోనే రెండు సంస్థలు ఒకే సంవత్సరంలో ఉద్భవించాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది, ఆర్ఎస్ఎస్ ఏర్పడింది. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు నాడు నాగపూర్లో ఏర్పడితే, అదే పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు కాన్పూర్లో ఏర్పడింది. సరే, భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవైలోనే పుట్టిందని మరొక వాదన ఉన్నప్పటికీ అది అది పక్కకు పెడదాం. రెండు ఏర్పడ్డాయి, అంటే కేవలం రెండు నెలల తేడాతోనే ఏర్పడ్డాయి.
అయితే రెండు కూడా సాయుధ రాజకీయాల మీద నమ్మకం ఉన్నాయి రెండు కూడా, ఆర్ఎస్ఎస్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా. కమ్యూనిస్ట్ పార్టీ ఏంటంటే ఈ రాజ్యాంగ వ్యవస్థని సాయుధ విప్లవం ద్వారానే కూల్చివేసి ఒక నూతన రాజ్యాంగాన్ని, ప్రజల రాజ్యాంగాన్ని నిర్మించుకోవాలని అది భావించింది. ఆర్ఎస్ఎస్ ఏంటంటే ఈ ఆధునిక ప్రజాస్వామిక వ్యవస్థని కూల్చివేసి మనువాద వ్యవస్థని నిర్మించాలి, అది కూడా సాయుధంగానే సాధ్యమవుతుంది, శాంతియుతంగా సాధ్యం కాదని వాళ్ళు లాఠీలు కర్రలతోనే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఆర్ఎస్ఎస్ని వాళ్ళు ప్రారంభించారు. కమ్యూనిస్ట్ పార్టీది సాయుధ రాజకీయ వ్యవస్థే, ఆర్ఎస్ఎస్ది సాయుధ రాజకీయ వ్యవస్థే. వాళ్ళు ఈ ఆధునిక రాజ్యాంగ వ్యవస్థని కూల్చాలన్నారు, కమ్యూనిస్ట్ పార్టీ కూడా కూల్చాలన్నది. కమ్యూనిస్ట్ పార్టీ అత్యున్నతమైన సామాజిక వ్యవస్థ కో ఏర్పాటు చేయడం కోసం అన్నది. వాళ్ళే అత్యంత ప్రాచీన ప్రాచీనమైన ప్రాచీన కాలానికి చెందిన మనువాద ఫ్యూడల్ వ్యవస్థని, సాంఘిక వ్యవస్థని నిర్మించడానికి వాళ్ళు చెప్పారు. అయితే కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్కి ధీటుగా సెకండ్ ప్రతిపక్షంగా ఎదిగింది పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత. భారత జాతీయ కాంగ్రెసే స్వాతంత్ర పోరాటంలో అనేక సమరశీల సంస్థలు, సోషలిస్టు, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నా కూడా ప్రధానంగా కాంగ్రెసు పరి అధికార పరిపాలన చేపట్టగలిగింది. కనుక కాంగ్రెస్ ఏంటంటే ఒక రాజ్యాంగ వ్యవస్థ నిర్మించింది. ఆ కాలంలో అది ప్రజాస్వామిక ఆకాంక్షలు చాలా వరకు నెరవేర్చినాయి. లౌకిక భావాలు వీటన్నిటిని స్వాతంత్రోద్యమంలో ఏ అయితే భావాలు ముందుకొచ్చినాయో ఆధునిక భావాలు వాటన్నిటికీ ప్రతీక తీసుకొచ్చింది. ఆచరణలో వాటిని సరిగా అమలు చేయలేదు. అందులో ఆస్తి హక్కు ఇవ్వడం ద్వారా పెట్టుబడిదారీ వర్గాలకి, భూస్వామ్య వర్గాలకి వాటి ఉనికిని, వాటి హక్కుని కాపాడుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. ఏదేమైనా అది అందులో ఎన్ని పరిమిత స్వేచ్ఛా సౌకర్యాలున్నా అవి ఉపరితలమే. అసలు మూలం పెట్టుబడిదారీ భూస్వామ్య వర్గాలకి మాత్రం పునాది అలాగే ఉంటుంది ఆ దోపిడీ వ్యవస్థ కనుక దాన్ని కోల్చాలని కమ్యూనిస్ట్ పార్టీ భావించింది. అది నిర్మించిన ఉపరితలం ఏదైతే ప్రజాస్వామిక ఆకాంక్షలతో కూడిన ఉపరితలం ఉందో, ఏదైతే రాజ్యాంగ వ్యవస్థ కొంత ప్రజలకు అనుకూలమైంది ఉందో దాన్ని కూడా భరించలేక దాన్ని కోల్చాలని చెప్పి ఆర్ఎస్ఎస్ భావించి గాంధీని కూడా హత్య చేసింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే. ఆ గాడ్సే వ్యవస్థ నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే కాలక్రమంలో తర్వాత కాలంలో వచ్చిన నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు, సరళీకరణ విధానాలు, ప్రపంచీకరణ, ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి పరిస్థితులు, ఆర్థిక సంక్షోభాలు, వీటన్నిటి కారణంగా జాతీయ అంతర్జాతీయ కారణాల వల్ల భారతదేశంలో అనుకోకుండా క్యాపిటలిస్ట్ వ్యవస్థ కార్పొరేట్ వ్యవస్థగా పరిణామం చెంది, ఆ కార్పొరేట్ వ్యవస్థ కూడా ద్రవ్య పెట్టుబడిదారీ విధానం కూడా బాగా అభివృద్ధి చెంది అది ఫాసిజాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేసి గుజరాత్లో ఉన్న ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఢిల్లీలో కూర్చోబెట్టుకొని వాళ్ళకు అనుకూలమైన విధానాలను అమలు చేయడానికి ఫాసిస్ట్ దేశంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ, దానికి ఆనాడు అంబేద్కర్ రచించిన రాజ్యాంగ సభ ఆమోదించిన ఏదైతే రాజ్యాంగ వ్యవస్థ ఉందో అది తమకు ఆటంకంగా ఉంది, తమ అంతకంటే కార్పొరేట్ రాజ్యాన్ని స్థాపించాలంటే ఇది ఆటంకంగా ఉంది అని చెప్పి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు ఫాసిస్ట్ రాజ్యాన్ని నెలకొల్పడానికి. అందుకని వాళ్ళు ఈ రాజ్యాంగ వ్యవస్థను కూల్చాలని చూస్తున్న దశలో కమ్యూనిస్టులకి అనివార్యంగా తాము ఈ రాజ్యాంగ వ్యవస్థని కూల్చి అంతకంటే సోషలిస్ట్ వ్యవస్థకి వెళ్ళాలా, దానికంటే ముందు ప్రజాతంత్ర వ్యవస్థ నిర్మాణం చేయాలని ఏదైతే ఉన్నదో ఆ మార్గానికే గండిపడింది గనక ఇవాళ ఉన్నది కూడా పోతున్న ఈ సమయంలో దీన్నైనా ముందు రక్షించుకొని తదుపరి వ్యవస్థకి వెళ్ళొచ్చు అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలు భావించే స్థితి ఏర్పడింది. కనుక తెచ్చింది గాంధీ, నెహ్రూలు, అంబేద్కర్లు అలాంటి వాళ్ళతో కూడినటువంటి ఒక వ్యవస్థ ఈ రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ మనువాద రాజ్యాన్ని తేవాలనుకున్న ఆర్ఎస్ఎస్ దాన్ని కోల్చాలనుకుంటుంది. కమ్యూనిస్ట్ పార్టీ అంతిమ లక్ష్యానికి ఈ రాజ్యాంగ వ్యవస్థని కూల్చి మాత్రమే సోషలిజం వైపు వెళ్ళగలదు. కానీ ప్రస్తుతానికి దీన్ని ఈ హక్కులనైనా కాపాడుకుంటేనే ఫాసిజాన్ని ఓడించి ముందు మనువాద రాజ్యంగా వెళ్లకుండా ఆపి, కార్పొరేట్ రాజ్యంగా మారకుండా, ఫాసిస్ట్ రాజ్యంగా మారకుండా ఆపి, ఆ తర్వాత బూర్జువా ప్రజాస్వామ్యం ద్వారా దాన్ని కూడా ఆ హక్కుల్ని కాపాడుకుంటూ దాన్ని కూల్చేసే మార్గం చూడాలనే లైన్కి వెళ్ళింది. ఇది విషయం.